Hey guys, hello, welcome back to my channel Chaitu Studio. Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good and safe. నా పేరు చైతన్య. నా ఛానల్ని కనుక మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా మంచి మంచి కంటెంట్ అంతా నా ఛానల్లో ఉంది, ఒక్కసారి వెళ్ళి చూసేయండి.
సో ఈ రోజు video ఏంటంటే thumbnail చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. We're traveling to Singapore and Malaysia. I'm so very excited. So ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాము. లైక్ మిడిల్లో ఏమన్నా కావాల్సినవి ఉంటే అవన్నీ తీసుకుంటున్నాము. ఇవి just started now. So let's see.
మా flight night eleven ఓ clock ఉందన్నమాట. మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. త్రీ ఫ్యామిలీస్ వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళ ఫ్యామిలీ అండ్ మాది అండ్ ఇంకొక వాళ్ళ family. It's going to be a lot of fun అనమాట. video అయితే టిల్ ఎండ్ వరకు చూసేయండి, మంచి కంటెంట్ ఉంటుంది. అండ్ Singapore అండ్ Malaysia వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఎస్పెషల్లీ ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
Evening
five thirty six ఆ టైం కల్లా మేము స్టార్ట్ అయ్యాము. ఆ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యే వరకు సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఇమిగ్రేషన్ అదంతా ప్రాసెస్ ఉంటుంది కదా, సో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి త్రీ అవర్స్ బిఫోరే ఉండాలి కాబట్టి కరెక్ట్ టైం చూసుకొని అయితే వెళ్ళాం మేము. మాది టోటల్గా eight nights and nine days trip అనమాట. First two and half days అయితే Malaysia, next three and half days Singapore లో అండ్ లాస్ట్ టూ డేస్ క్రూజ్లో. మాదైతే ప్యాకేజ్ త్రూవే వెళ్తున్నాము, మేము ఓన్గా అయితే వెళ్ళలేదు. Malaysia వెళ్ళాలి అని అనుకుంటే కంపల్సరీ పాస్పోర్ట్ అయితే ఉండాలి బేసిక్గా. And coming to the main part, visa. Visa అయితే మనకి ఇండియన్స్కి ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ వరకు Malaysia కి అయితే అలౌ ఉంది. జస్ట్ ఎండాక్ ఫామ్ ఫిల్ చేస్తే సరిపోతుంది. బట్ Singapore కి వెళ్ళాలంటే కంపల్సరీ వీసా అయితే అప్లై చేయాలి. మేమైతే అప్లై చేసేసాము. టూ కంట్రీస్ కాబట్టి ప్లాన్ చాలా సడన్గా అనుకున్నాము.
మేమైతే ఈ
లైక్ మేము వెళ్తామని కూడా అనుకోలేదు. లాస్ట్ మినిట్లో తిన పాస్పోర్ట్ చూసే వరకు మా హస్బెండ్ది పాస్పోర్ట్ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అండ్ వీసా అప్లై చేయడానికి కూడా చాలా కష్టం అయి ఉంటుండే, టైం లేదు. అండ్ ఫ్లైట్ టికెట్ ఛార్జెస్ కూడా పెరిగిపోయాయి చాలా. అసలు వెళ్ళొద్దు అని అనుకున్నాం, కానీ ఇంకా బై గాడ్స్ గ్రేస్ వెళ్తున్నాము. Last minute packings, last minute trips అవన్నీ చాలా థ్రిల్లింగ్గా ఉంటాయని ఎప్పుడో విన్నా అంతే, కాకపోతే నాకే అయ్యింది. కానీ చాలా చాలా బాగా అయింది trip అయితే. And also first time international trip ఎవరైనా travel చేస్తున్నట్టయితే కరెన్సీ ఎక్స్చేంజ్ అయితే కంపల్సరీ చేసుకోవాల్సిందే. అండ్ ఆల్సో మన ఇండియన్ కరెన్సీ కూడా కొంచెం తీసుకెళ్ళండి. Why because మనం ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అక్కడైనా ఇక్కడైనా.
ఎక్కడైనా కూడా. మేమైతే ఫస్ట్ ఇక్కడ నుంచి Singapore లే ఓవర్ ఉంది మాకు. ఇక్కడ నుంచి Singapore ఎయిర్పోర్ట్కి వెళ్ళి అటు నుంచి అటు Malaysia కి అనమాట.
మోస్ట్
మోస్ట్ ఆఫ్ the people చాలా మంది కూడా Singapore ఎయిర్పోర్ట్కి లే ఓవర్ పెట్టుకొని వేరే కంట్రీస్కి వెళ్తారనమాట. Singapore ఎయిర్పోర్ట్ అంత బాగుంటుంది. బట్ మేము వెళ్తున్నప్పుడైతే మాకు టైం ఉండదన్నమాట. Just forty minutes layover అంతే. And after nine days return వచ్చేటప్పుడైతే మేము ఎయిర్పోర్ట్ చూడబోతున్నాము. నా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అన్నీ కూడా పెడతాను, మీరైతే చూసేయండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, సో that నేను ఇలా video పెట్టగానే మీకు అలా వచ్చేస్తుంది. వీళ్ళు డాక్టర్ సార్ వాళ్ళ పిల్లలు అనమాట. మా కార్లో వస్తా అని ఏడిస్తే తీసుకెళ్తున్నాము. So it was so fun. చిట్టి తల్లి and Honey, you are so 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 cute. వీళ్ళ వల్లే సెవెన్ ఎయిట్ డేస్ నేను కంప్లీట్గా నవ్వుతూనే ఉన్నాను. నా దగ్గరే ఉన్నారు ఈ పిల్లలంతా కూడా. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
వెళ్ళాక పడుకుంటావా అక్కడ?
అదో అంటున్నాడు ఇక. పుష్ప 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 అంటుండు, ఇట్లే అంటుండు.
ఓకే, మ్యాగీ తినేసి పడుకుంటావా?
ఇట్లే మొత్తం ఇదే. నేను మాట్లాడినా కూడా పుష్ప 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 అంటుండు.
ఓకే ఓకే, నువ్వు కనిపిస్తున్నావు లేరా?
వామ్మో ఘోరంగా ఆ గంట మాట్లాడితే అలా ఒక అర్ధగంట సేపు మాట మాట మధ్యలో పుష్ప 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 అంటుండు ఇట్లా.
హనీష్ పక్కన కూర్చుంటాడు. దా హనీ, దా. Honey,
అట్లా మనం డాన్స్ చేసినా కదా, నలుగురం కలిసినాం కదా, ఆ, కలిసి అయిపోయింది.
how cute you both are.
మీ అత్త వాళ్ళు చూసిరా అది video?
Hi hi guys. Honey hi.
మీ అత్తమ్మ వాళ్ళు చూసిరా video? Video Pushpa పుష్పది
వాళ్ళు వచ్చిండు మరి నేనేం చేయాలి?
ఇందాక ఒకసారి చెప్పాను కదండి మీకు, అంటే great driver cum friend cum well wisher cum Allams photography manager cum ఇంకా చాలా చెప్పాను కదా.
చూసిరా? వస్తాం, రాకేష్ పట్టుకుని వస్తాం తర్వాత.
ఇప్పుడు మమ్మల్ని ఇట్లుంటే ఇక్కడికి వచ్చి ఇట్లా కింద పారేసేలా చేసింది తనే. ఒకసారి చూడండి.
ఇట్లనే మాట్లాడు.
కాకపోతే డైరెక్ట్ వెళ్ళిపోవాలా?
బ్రేక్ ఎందుకు కొడుతున్నావు నికేష్?
చెప్పండి చెప్పండి గాయస్, చెప్పండి. బ్రేక్ కొట్టకపోతే రేస్ చేయాలా?
బ్రేక్ కొడితే నేను కింద పడుతున్నా. బ్రేక్ కొడితే నేను కింద పడుతున్నా.
ఈ ఉమెన్స్ కి చెప్పేది అర్థం కాదు, ఈ ఉమెన్స్ కి చెప్తే అర్థం కాదు.
స్లోగా వెళ్ళు, బ్రేక్ అసలు వెయ్యకు.
బ్రేక్ వేయొద్దా?
బ్రేక్ అయ్యి ముందు వెహికల్ వస్తుంది.
ఓకే, బ్రేక్ వేయొద్దు అంతే కదా.
బ్రేక్ వేయాలి, వేయొద్దు.
ఓకే ఉమెన్
కాల్స్ చేస్తా, video కాల్స్ చేస్తా. ఫ్లైట్ టైమింగ్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్. అంటే మనము Singapore ఎయిర్లైన్స్లో వెళ్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు ఈ ప్యాకేజ్ అనేది వచ్చింది అనమాట. సో ప్యాకేజ్ డీటెయిల్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో పెడుతుంది, మా వైఫ్ చైతు పెడుతుంది అనమాట.
డిస్క్రిప్షన్లో పెడతాం compulsory.
సో ఇంకా మనకి టోటల్గా ఇప్పుడు మనం థర్డ్ రోజు నైట్ ఫ్లైట్ ఎక్కితే లెవెన్త్ రోజు మళ్ళీ మనము బ్యాక్ వచ్చేస్తాము. అంటే టోటల్గా ఎయిట్ డేస్ trip అనమాట.
సో ఎయిట్ డేస్ కంపల్సరీ కంటిన్యూగా vlogs చేసి పెడుతూ ఉంటాము, మిస్ అవ్వకుండా కంపల్సరీ చూడండి. అండ్ నేను vlogs చేస్తానంటే ఎప్పుడు నువ్వేనా, ఈసారి వెకేషన్కి నేనే vlog చేస్తాను. మా హస్బెండ్ అయితే vlogs చేయడం స్టార్ట్ చేశాడు.
స్టార్ట్ చేస్తున్నాం. అంటే బాయ్స్ కూడా చేయాలి కదా, ఎప్పుడు ఉమెన్ డామినేషన్ అంటే మనం మెన్ డామినేషన్ కూడా ఉన్నామని ఈసారి Singapore ట్రిప్లో ట్రై చేద్దాం.
సో
ఇది సక్సెస్ అయితే కంటిన్యూ చేద్దాము, అదర్ లేకపోతే
గైస్ మన ఛానల్ సిక్స్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. Let's hit ten K guys please.
అంటే నా వల్ల టెన్ కే అవుతారు Singapore trip అయిపోయిన తర్వాత.
చూద్దాం చూద్దాం guys, let's hit ten K guys కంపల్సరీగా.
చప్పట్లు.
సో మాకు ఇప్పుడు రథసారథి వచ్చేసి నికేష్ అని మన
Yeah yeah
pro డ్రైవర్, ప్రో అంటే హ్యాండ్స్ పెట్టి నడిపిస్తాడు.
manager అనమాట. Yeah pro, yeah it's funny guy.
Yeah
break వేయట్లేదు నాని, హ్యాండ్స్ వదిలిపెడుతున్నాడు.
yeah no problem.
రిటర్న్లో నీ ప్రాబ్లం, రిటర్న్లో నువ్వు ఎట్లొస్తావు?
అంటే ఇప్పుడే Singapore కి వెళ్దామని అనుకుంటున్నాను.
డైరెక్ట్ ఇట్లా ఇట్లా వేస్తే డైరెక్ట్ Singapore వస్తాడు. అంటే
యా
అంటే మీతో పాటు నా ఆత్మ రావాలి.
మేము ఎవరెవరు మా ఫ్యామిలీలో ఎవరెవరు వెళ్తున్నాం అంటే నికేష్, నేను. సారీ ఒక్క నిమిషం. మా ఫ్యామిలీలో ఎవరెవరు వెళ్తున్నాం అంటే మా హస్బెండ్ నాని, నేను అండ్ నికేష్ ఆత్మ వస్తుందండి మాతో పాటు.
చిటి తల్లి అలా చూసి చిటి తల్లి
అప్పుడప్పుడు పక్క నుంచి మాటలు వినిపిస్తూ ఉంటాయి Singapore అండ్ Malaysia లో. ఇ- ఇతనువే, మీరు ఎవరివో అనుకోకండి, ఇతనువే.
ఎండలు ఎక్కువ ఉండడం వల్ల, హ్యూమిడిటీ ఉండడం వల్ల కొంచెం అందరూ టైర్డ్గా అయిపోయారు.
Exact
so కొంచెం precautions ఏంటంటే ఫార్మసీ ప్రికాషన్స్ అయినా, so coconut water అలాంటివి ముందే ప్లాన్ చేసుకొని సో ముందుకెళ్తున్నాము.
sudden weather, yeah సడన్ వెదర్ చేంజ్ వల్ల అందరికీ కూడా కొంచెం గిజీ feeling వచ్చేసింది.
Yeah so total forty five degrees around centigrade మనకి హ్యూమిడి టెంపరేచర్ ఉంది. సో Singapore లో ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత vlog చేసి మీకు చూపిస్తాను.
యాక్చువల్లీ అక్కడ క్లైమేట్ ఒక half an hour half an అవర్కి change అవుతుంది అని చెప్పారు.
యా
సో let's see, నేను చూస్తేనైతే మ్, అంటే రెయినీ అనే చూపిస్తుంది. Let's see, మనం అంబరి అంబరిల్లా అయితే తీసుకెళ్ళట్లేదు కదా మరి.
అంబ్రెల్లాస్ అవసరం లేదు, మనకి రెయిన్ కోట్స్ ఉన్నాయి కదా, నాయి నా మీ నీ మీద పెట్టేస్తాను. ఓకే, ఎప్పుడైనా బాయ్స్ ఏం చేస్తారు, గర్ల్స్కి పైన గొడుగులాగా షెల్టర్ ఇస్తారు కదా, సో అదనమాట.
ఈ vlog అయితే మెయిన్లీ మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ వరకు మేము ఏం చేయబోతున్నాము అంటే ఫ్లైట్ ఎక్కే వరకు మేము ఏం చేయబోతున్నాము ఏంటి అనేది ఈ vlog అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ అన్ని క్యాప్చర్ చేయడానికే ట్రై చేస్తాము అండ్ ఎంటర్టైనింగ్గా ఉంది అనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ subscribe చేసుకోండి గాయ్స్, ప్లీజ్.
యాక్చువల్గా
చిట్టి
మేము వెళ్తుంది ప్యాకేజ్ త్రూవే కాబట్టి మొత్తం అమౌంట్ ఇప్పుడే పే చేసేసాం. సో మాకు ఎక్కువగా అక్కడ ఖర్చులు అంటే ఓన్లీ ఫుడ్కి, పర్సనల్గా మేము ఏదైనా కొనుక్కోవాలన్నా, మేము ఏదైనా షాపింగ్ చేయాలన్నా అంతే అవసరం పడుతుంది కదా. సో అందుకని కొంచెం కరెన్సీ అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. మేమైతే ఎయిర్పోర్ట్లో కాదు, బయటే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసేసుకున్నాం. ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయి చెక్ ఇన్ అయితే అయిపోతున్నాం అనమాట. Travel ఏజెన్సీ ప్యాకేజ్ త్రూ కాకుండా మనం Malaysia, Singapore లో తిరగాలంటే చుక్కలు కనిపిస్తాయి. Why because cab charges అయితే literally too much high prices ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా. అండ్ వాకింగ్ డిస్టెన్స్ కూడా ఫుల్ ఉంటుంది. కంపల్సరీ మ్యాండేటరీ షూస్ అయి అని కూడా చెప్పారు మాకు. సో ఇంకా చెక్ ఇన్ అయిపోయాక టూ అవర్స్ టైం ఉంటుంది కదా, ఇక్కడ డ్యూటీ ఫ్రీలో అయితే చూస్తున్నాం ఒకసారి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది. ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే ప్రీ బుకింగ్ చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు బుక్ చేసుకుంటే మనం రిటర్న్ అయ్యేటప్పుడు తీసుకెళ్ళచ్చు. ప్రైజెస్ అయితే when compare to outside కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఆఫర్స్ అయితే బాగానే పెట్టారు.
మెయిన్గా
ఫాదర్స్కి ఎవరికైనా గిఫ్ట్ లాగా తీసుకెళ్దామని అనుకున్న వాళ్ళకి this is the best option. మేమైతే Singapore లో చూద్దామనని ఇక్కడైతే ప్రీ బుకింగ్ ఏం చేసుకోలేదు. Let's see return వచ్చేటప్పుడు అయితే చూద్దాము.
కొంచెం video తీయగానే అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ videos తీయకూడదు సో ఇందులో అని చెప్పారు. అందుకనే వెంటనే స్టాప్ చేసేసి ఇంకా బయటికి అయితే వచ్చి బయటికి రాగానే నాకు శ్రీముఖి అక్క కనిపించింది.
చేస్తున్నాను.
She is so lovely. అక్కకి టైం లేకపోయినా కూడా నేను vlog తీసుకుంటున్నాను అక్క అంటే ఒక వన్ మినిట్ అలా కనపడతానని చెప్పి మరీ కనిపించారు. I'm so happy Sreemukhi అక్క. అండ్ ఫైనల్గా ఇక్కడ మా హస్బెండ్ గాగుల్స్ మర్చిపోయారు కార్లోనే. సో అందుకని గాగుల్స్ కోసం అని చెప్పి మేము ఇక్కడ స్టోర్లోకి అయితే వచ్చాను. సో let's see ఏవి తీసుకుంటారో చూసేద్దాం.
లేదు లేదు ఇది వద్దు, ఒకసారి ఇది ట్రై చేయి. లైటింగ్ లేదు యాక్చువల్లీ నీ వైపు. This is okay. ఎంత ఫాస్ట్గా కొనుక్కుంటున్నాడు గైస్. వన్ మినిట్ అంటే వన్ మినిట్లో సెలెక్షన్ అయిపోయింది. ఇంత ఫాస్ట్గా నేనైతే సెలెక్ట్ చే నాని నాని.
మాకు ఫ్లైట్లో డిన్నర్ అవైలబిలిటీ ఉంది. బట్ అక్కడ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఫైనల్గా మన బిర్యానీ అయితే ఒకసారి తిని Malaysia కి వెళ్దామని చెప్పి బిర్యానీ ఆర్డర్ చేసుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఇప్పటి నుంచి videos అన్నీ కూడా న్యాచురల్గా రావే పెడదాం అనుకుంటున్నాను. Why because ఏదో చెప్పినట్టు కాకుండా మేమేది ఫీల్ అవుతున్నామో అది మీకు కూడా తెలియాలి అని అన్నట్టుగా నేను ఇలా vlog అయితే పెడదామని ఫిక్స్ అయిపోయాను. So finally we're heading. Singapore Airlines అయితే చాలా చాలా బాగుంది. Comfortable, looking wise and everything కూడా చాలా చాలా బాగుంది. లోపలికి వెళ్ళాక నాకు అర్థమైంది ఏంటంటే మన కల్చర్కి వాళ్ళ కల్చర్కి చాలా డిఫరెన్స్. అసలు ఎయిర్ హోస్టెస్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నారు. నాకైతే ఏది చూసినా కూడా కొత్తగానే అనిపించింది. మేబీ ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏది చూసినా మనకు వింతగానే అనిపిస్తుంది కదా, సో అలాగే అనిపించింది. సో ఈ ఫ్రంట్ వన్నీ కూడా బిజినెస్ క్లాస్, మనది ఎకానమీ కాబట్టి సీట్ సర్చ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎన్ని టైమ్స్ ఫ్లైట్ ఎక్కినా కూడా విండో సీట్ రావాలని కోరుకుంటాము. ఎంత నైట్ అయినా కూడా అదొక హ్యాపీనెస్ విండో సీట్ వస్తే, అదేంటో తెలీదు. మీకు కూడా అంతేనా? అంతే అయితే కంపల్సరీ కమెంట్స్లో చెప్పేయండి. సో ఎయిర్ హోస్టెస్ వీళ్ళే, వీళ్ళ డ్రెస్సింగ్ కూడా అసలు ఎంత బాగుందో అసలు నాకు తెలియట్లేదు. కానీ ఫ్లైట్లో నాలాంటి వ్లాగర్స్ ఎంతమంది ఉన్నారంటే నాకైతే సిగ్గు కూడా అనిపించలేదు. vlog తీస్తున్నప్పుడు అందరు అగో చూస్తున్నారు కదా వామ్మో అని కూడా అనిపించలేదు. Why because అందరూ vlogs తీసుకుంటున్నారు, నేను కూడా వ్లాగ్సే తీసుకుంటున్నాను. మేబీ అందరూ Hyderabad to Singapore journey అలా అని vlogs తీసుకుంటున్నారేమో.
నా పక్కన
పక్కన కూర్చున్న తాతగారు ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి దిగే వరకు కంటిన్యూగా డ్రింక్ చేస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. ఈ video కనుక చూస్తే మాత్రం నన్ను ఘోరంగా తిట్టుకుంటారు కూడా. మాకైతే ఇక్కడ ఒక పిల్లో అండ్ ఒక బెడ్షీట్ ఇచ్చారు కప్పుకోవడానికి. అండ్ మా హస్బెండ్ ఆబ్వియస్గా ఎయిర్ హోస్టర్నే చూస్తున్నారు. ఆబ్వియస్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంది తను.
ఫ్లైట్
ఫ్లైట్లో నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది, మేము కూర్చున్నాము. అండ్ ల్యాండింగ్ అయ్యే ముందు ఒక వన్ అవర్ ముందు మా హస్బెండ్ వాష్రూమ్కి అని చెప్పేసి వెళ్ళాడనమాట బయటికి.
వన్ అవర్ అవుతుంది, ఇంకా రావట్లేదు. నేను పడుకున్నాను. లేచి చూసే వరకు అయితే పక్కన లేరు. నాకు చాలా టెన్షన్ అయింది. ఎయిర్ హోస్టర్ని అడిగి మొత్తం చెక్ చేపిస్తే మీ హస్బెండ్ ఎక్కడ లేరని చెప్పారు. వాష్రూమ్స్ చెక్ చేయండి అంటే అన్ని వాష్రూమ్స్ చెక్ చేశారు, but he was not there. ఇతనికి చాలా ఫీవర్ వచ్చింది, చలిగా కూడా ఉంది. ఏం చేశారంటే డైరెక్ట్గా వెళ్ళి బిజినెస్ క్లాస్లో కూర్చొని పడుకుండిపోయారు. ల్యాండింగ్ అయిపోయిన తర్వాత నేను లగేజ్ తీస్తున్నప్పుడు వచ్చి అప్పుడు హే హాయ్ అని అంటున్నారు. ఇంకా నా టెన్షన్ నా టెన్షన్ కాదు. తర్వాత ఏం జరిగిందో మీరు ఊహించుకోవాల్సిందే. ఇంకా
Good morning to everybody. ఆ డెడ్.
మంచిగా ఒక హాట్ వెట్ నాప్కిన్ ఇచ్చారు ఫేస్ తుడుచుకోవడానికి, మంచిగా అనిపించింది. అండ్ ఫ్లైట్లో ఫుడ్ కూడా యావరేజ్గా ఉంది. మేబీ Singapore ఎయిర్లైన్స్ వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫుడ్డే పెడతారు కాబట్టి అలా ఉందేమో. నేనైతే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశా. మా తమ్ముడు వాళ్ళు యూఎస్ వెళ్తుంటే ఫుడ్ బాగుంటుంది అలా అని చెప్పినప్పుడు, బట్ it's average అండి, నార్మల్గానే ఉంది ఫుడ్ అయితే. నా పక్కన తాతయ్య చూసారు కదా, కంటిన్యూ తింటూనే ఉన్నారు, తాగుతూనే ఉన్నారు Singapore లో దిగేంత వరకు కూడా. ఫైనల్గా అయితే Singapore లో దిగాము. And next forty minutes time ఉంది కాబట్టి మాకు ఫాస్ట్గా ఈ స్కై ట్రైన్ అని ఉంటుంది అక్కడ. వెంటనే స్కై ట్రైన్ తీసుకొని వేరే టెర్మినల్కి వెళ్తున్నాం అనమాట, మా ఫ్లైట్ ఉన్న టెర్మినల్కి. నెక్స్ట్ ఇప్పుడు Malaysia ఫ్లైట్ అయితే తీసుకున్నాము. ఈ టెర్మినల్ నుంచి అంటే బయటికి చూస్తుంటే అప్పుడు Singapore ఎయిర్పోర్ట్ కొంచెం కొంచెం కనిపిస్తుంది మాకు. మాది ఇంకా నైట్ టైం కాబట్టి అంత క్లారిటీగా లేదు, బట్ రిటర్న్ వచ్చేటప్పుడు చూడాలి ఇంకా ఎయిర్పోర్ట్ మొత్తం ఎలా ఉంటుందో అని చెప్పి. As usually Malaysia, Singapore, Dubai అంటే ఎక్కడ చూసినా కూడా గోల్డ్ ఉంటుంది కాబట్టి కుప్పలు కుప్పలుగా గోల్డ్ ఉంది. పెద్ద కాస్ట్ డిఫరెన్స్ ఏం లేదు మన దగ్గరికి అక్కడ, జస్ట్ థౌజండ్ రూపీస్ అలా ఉంది అంతే డిఫరెన్స్. ఎయిర్పోర్ట్ విషయానికి వచ్చే వరకు అసలు ఎక్స్ట్రీమ్ లెవెల్ క్లెన్లీనెస్, ఎక్స్ట్రీమ్ లెవెల్గా చాలా చాలా బాగుంది. ఎటు చూసినా కూడా greenery. Singapore and Malaysia total city మొత్తం కూడా గ్రీనరీయే కనిపించింది మాకైతే. చాలా చాలా బాగా అనిపించింది. వితౌట్ పొల్యూషన్ అసలు ఎంత బాగుందో. ఎయిర్పోర్ట్కి ఎంటర్ అయిన ఆ ఫీలింగ్ కూడా అసలు మనం ఎక్కడ చూడనట్టు చాలా బాగుంది. ఆబ్వియస్లీ ఎక్కడికి వెళ్ళినా నేనైతే హ్యాండ్ బ్యాగ్సే చూస్తా. నాకు అప్కమింగ్ వీడియోస్లో కూడా నా షాపింగ్ videos అన్నీ పెట్టాను, కంపల్సరీగా చూసేయండి. మేమంటే ప్యాకేజ్ త్రూ వెళ్ళాం కాబట్టి ఫ్లైట్ టికెట్స్ అన్నీ దాంట్లోనే ఇంక్లూడెడ్ అనమాట. ఒకవేళ మీరు సపరేట్గా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ అయితే thirty to thirty five thousand per person పడుతుంది Malaysia కి.
Singapore ఎయిర్లైన్స్లో వెళ్తే. అండ్ అక్కడ నుంచి హోటల్ మీరు ఇక్కడ నుంచే బుక్ చేసుకోవాలి ముందే. అక్కడ వెళ్ళి డైరెక్ట్ తీసుకుంటే ఉంటాయో ఉండవో, in case three star, four star, five star మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. డిపెండ్స్ అపాన్ హోటల్ మన ప్రైస్ అనమాట. బడ్జెట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కొంచెం హోటల్లో తక్కువ రేంజ్లో తీసుకొని ప్లేసెస్ ఎక్కువగా తిరగాలన్నమాట. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఊరికే నడవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అని అంటే అక్కడ క్యాబ్ బుక్ చేసుకోవాలి గ్రాబ్ అనే యాప్ నుంచి. బట్ ఎంత కాస్ట్ అంటే అసలు లిటరల్లీ చెప్పలేను, అంత కాస్ట్ ఉంటాయి ఇక్కడ నుంచి అక్కడికి ట్రావెలింగ్కి మాత్రం. Singapore Malaysia లో ట్రావెలింగ్కే ఎక్కువ మనీ పోతుంటాయి అన్నమాట.
Finally after six and half hours మేమైతే Malaysia రీచ్ అయిపోయాము. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఏమో Hyderabad to Singapore టైం పట్టింది. నెక్స్ట్ వన్ అవర్ అలా గ్యాప్ దొరికింది. అండ్ మల్ Singapore నుంచి Malaysia కి ఒక ఫార్టీ మినిట్స్ అలా టైం పట్టింది అంతే అనమాట.
ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి మాకు రీచ్ అవ్వడానికి one and half hour time పట్టింది మాకు. అసలు హోటల్ అయితే ఎంత బాగుందంటే మాకు థర్టీయత్ ఫ్లోర్ ఇచ్చారు. చుట్టుపక్కల మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్స్. అసలు అదొక ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆసమ్ ఫీలింగ్, నేను చెప్పలేను, బట్ మీకు చూపిస్తాను, అన్నీ చూసి ఎంజాయ్ చేయండి. I think మీకు video నచ్చింది అని అనుకుంటున్నాను. రూమ్కి ఎంటర్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి K L towers and twin towers చూడడానికి వెళ్ళాలి. ఆ video కూడా నా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో పెడతాను, కంపల్సరీగా వెళ్ళి చూసేయండి. అండ్ రూమ్కి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఒక ప్యాసేజ్ లాగా ఉండి టీవీ సెక్షన్ ఉంది. నెక్స్ట్ అయితే ఇలా సెల్ఫ్స్ టైప్ ఉన్నాయి మన బ్యాగ్స్ ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ కొన్ని హ్యాంగర్స్ అలా ఇచ్చారు. నాకు నచ్చింది ఏంటంటే ఐరన్ బాక్స్ కూడా ఇచ్చారు. మన డ్రెస్సెస్ ఏమన్నా కొంచెం మడత పడతాయి కదా మన బ్యాగ్లో పెట్టుకొని వచ్చినప్పుడు, సో అది మంచిగా అనిపించింది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మాకు ముందే చెప్పారు like సాకెట్స్ ఇండియన్వి ఉండవు అని చెప్పారు. బట్ అలా ఏం లేదు, నార్మల్గానే ఉన్నాయి సాకెట్స్. రూమ్ టూర్ పక్కకు పెడితే మా బాల్కనీ వ్యూ, I mean నా విండో నుంచి బయటికి చూస్తే మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్స్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేనైతే టూ డేస్ కంటిన్యూగా ఆ వ్యూ చూసుకుంటూనే ఉండిపోయాను అనమాట. ఇంకా నైట్ టైం విత్ లైటింగ్స్ ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్గా సూపర్ ఉంటుండే. I hope మీకు ఈ video నచ్చింది అని అనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంది అని అనుకుంటున్నాను. I hope so. మీకు కనుక ఈ video నచ్చితే please do like, share, comment and subscribe to my channel Chaitu Studio. కంపల్సరీగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి, సో that నేను ఇలా video పెట్టగానే అలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నా ఛానల్లో చాలా చాలా videos రాబోతున్నాయి. So stay tune guys, love you all, bye bye.